ఒకప్పుడు ఒక ఘనమైన అరణ్యంలో ఓ క్రూరమైన సింహం ఉండేది. అది ప్రతిరోజూ అనేక జంతువులను వేటాడుతూ ఉండేది. అడవి మొత్తం భయంతో వణికేది. భయంతో బాధపడిన జంతువులందరూ ఒకరోజు సమావేశమయ్యారు. ఇలా కొనసాగితే మనం ఎవ్వరూ బ్రతకము, ఏదో చెయ్యాలి అని ఒక జంతువు చెప్పింది.
మీరు యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, కానీ మీ దగ్గర కంటెంట్ లేదు, లేదంటే కంటెంట్ ఉన్నా సరే ఫేస్ చూపించే డేర్ డేర్నెస్ లేదు, లేదంటే వాయిస్ బాగలేకపోవడము, ఫేస్ చూపించలేక ఎట్లాంటి కంటెంట్ చేయాలో అర్థం కాక చాలామంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడము ఆపేస్తారనమాట. చేద్దామనే స్టెప్ వేస్తారు కానీ ఏం చేయాలో అర్థం కాదు. ఓపెన్ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాదు. సో నేను వీళ్ళ వాళ్ళందరికీ ఒక మంచి సీక్రెట్ చెప్తాను. అసలు యాక్చువల్గా చాలా మంది ఎదురు చూస్తున్నారు, ఏదైతే ఎదురు చూస్తున్నారో ఆ ఆప్షన్స్ అన్ని మనకు ఇప్పుడు వచ్చినాయి అనమాట, మన ముందు ఉన్నాయి. సో నేను ఇవాళ చెప్పేది క్లియర్గా వినండి. ఫస్ట్ మీరు కావాల్సింది ఏంటి, యూట్యూబ్ ఛానల్లో నీచ్ అనమాట. నీచ్ అంటే మీరు ఏ టాపిక్ మీదనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. యూట్యూబ్లో అంటే కుకింగా, ట్రావెలింగా, లేదా స్టోరీ టెల్లింగా. నాకు చాలా మంది అడిగారు స్టోరీ టెల్లింగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా కానీ ఎట్లా చేయాలో అర్థం అవ్వట్లేదు అని అడిగిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అండ్ అసలు ఏ స్టోరీ చేయాలి, ఏ టైప్ ఆఫ్ స్టోరీస్ చేయాలి అని చెప్పేసి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారనమాట మనం. సో క్లియర్గా చూడండి, ఇక్కడ నేను ఓన్లీ త్రీ ఏ త్రీ వెబ్సైట్స్ వాడుతున్నా. ఇందులో ఏది పెయిడ్ వర్షన్ కాదు, ఒక్కటి పెయిడ్ వర్షన్ వాడుతున్నా, బట్ అది మీరు ఫ్రీగా కూడా వాడుకోవచ్చు, లేదంటే మీ ఓన్ వాయిస్తో కూడా చేయొచ్చు. బట్ ఇక్కడ వీడియో అనేది ఇంపార్టెంట్. అందరికీ కావాల్సింది అంటే వీడియో. వీడియోలో ఏం పెట్టాలి, బ్యాక్గ్రౌండ్ వాయిస్ చేయడానికి కూడా రెడీ ఉంటారు చాలా మంది, బట్ వీడియోస్ ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఎట్లాంటి వీడియోస్ తీసుకోవాలి, అండ్ స్టోరీ ఎట్లా తీసుకోవాలి, కంటెంట్ ఎట్లా తీసుకోవాలి, ఇది అర్థం కాదు. సో అది నేను క్లియర్గా చెప్తున్నాను. ఫస్ట్ కంటెంట్ మీకు తెలియదు అనుకోండి, బట్ మీకు టాపిక్ వచ్చు. సో నేను ఏం చేస్తానంటే చాట్ జీపీటీలోకి వెళ్తాను. ఫస్ట్ చాట్ జీపీటీలోకి వెళ్ళి ఇక్కడ నేను ఫస్ట్ ఏం చేస్తానంటే narrate me a short story of a lion and rabbit అని చెప్పేసి నేను ఇక్కడ కొడతాను. టైప్ చేసిన తర్వాత నాకు ఇక్కడ chatgpt అయితే మనకు ఒక స్టోరీ, అంటే నేను ఇది ఎగ్జాంపుల్కి తీసుకుంటున్నాను, మీరు మంచి డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ తీసుకోవచ్చు, అసలు మంచి మంచి టాపిక్స్ తీసుకోవచ్చు, అండ్ స్కామ్కి సంబంధించిన, టెక్నాలజీకి సంబంధించింది. సో ఇట్లాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకోవచ్చు. ఇక్కడ నాకు స్టోరీ వచ్చింది. ఈ స్టోరీ మనకు ఒకవేళ నచ్చింది అనుకోండి, ఎగ్జాంపుల్ ఈ స్టోరీ మొత్తం చదవండి. ఈ స్టోరీ మనకు నచ్చింది. నచ్చిన తర్వాత మనం ఏం చేద్దామంటే ఇక్కడ give me a scene by scene like a story telling story telling in Telugu పెడతాను. And also give me a image prompts. కరెక్ట్గా చదువు చూడండి నేను ఏం రాస్తున్నాను, ప్రాంప్ట్స్ ఇన్ ఇంగ్లీష్ అంటే తెలుగు ఇంగ్లీష్ ఇంగ్లీష్ రెండు సేమ్ ఉంటే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి స్టోరీ టెల్లింగ్ వచ్చేసి నేను తెలుగులో పెడుతున్నా అండ్ ఇమేజ్ ప్రాంప్ట్ వచ్చేసేసి నేను ఇంగ్లీష్లో ఇస్తున్నాను అనమాట. సో ఇచ్చిన తర్వాత నాకు ఇక్కడ కంప్లీట్గా సీన్ బై సీన్ వచ్చింది అండ్ ఇమేజ్ ప్రాంప్ట్ కూడా వచ్చింది అనమాట. ఇప్పుడు ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఈ స్టోరీ టెల్ ఈ స్టోరీ ఏదైతుందో ఇదేమో ఆడియో అనమాట, ఆడియోకి కన్వర్ట్ చేసుకునేది. ఏదైతే ఈ ఇమేజ్ ప్రాంప్ట్ అని ఉన్నదో ఇదేమో ఇమేజ్ నుంచి మనం వీడియో కన్వర్ట్ చేసుకుంటాం అనమాట. సో మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఈ ఆడియో ఉంది కదా, ఏదైతే స్టోరీ అని ఉందో దీన్ని ఆడియోకి కన్వర్ట్ చేసుకున్నాం. ఇది ఇక్కడ కాపీ చేసుకొని ఇక్కడ మనం ai awaaz అని ఉంది కదా, ఏఐ ఆవాజ్లో నేను ఇక్కడ లాంగ్వేజ్ పికప్ చేసుకుంటా. ఏం చేస్తానంటే ఇక్కడ నేను తెలుగు తీసుకుంటా, ఇక్కడ వచ్చేసేసి వాయిస్ మంజులా తీసుకుంటా అండ్ ఎమోషన్ వచ్చేసి రిలాక్స్డ్ అని తీసుకుంటా. తీసుకున్న తర్వాత ఇక్కడ నేను కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేసుకుంటా. పేస్ట్ చేసుకున్న తర్వాత ఇది నేను ఒకసారి వింటాను అనమాట.
ఒకప్పుడు ఒక ఘనమైన అరణ్యంలో ఓ క్రూరమైన సింహం ఉండేది. అది ప్రతిరోజూ అనేక జంతువులను వేటాడుతూ అడవి మొత్తం భయంతో వణికేది.
సో ఇది ఆడియో లైన్ నేను తీసుకున్నా. ఇది నాకు ఎంత వచ్చింది, టెన్ సెకండ్స్ వచ్చింది. దీన్ని నేను డౌన్లోడ్ చేసుకుంటా. డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు నాకు ఏం కావాలి, ఇమేజ్ కావాలి. మళ్ళీ నేను chatgpt కి వచ్చేసేసి ఇమేజ్ ప్రాంప్ట్ ఉంది కదా, ఈ ఇమేజ్ ప్రాంప్ట్ని కాపీ చేసుకుంటా. ఇది కాపీ చేసుకొని ఇప్పుడు నేను meta dot A I oblique media అని చెప్పేసి కొత్త వెబ్సైట్ వచ్చింది. ఇది ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వాళ్ళదనమాట. చాలా మంచి వెబ్సైట్. ఇది వచ్చినప్పటి నుంచి అయితే చాలా మందికి ఎవరైతే యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ శుభవార్త అనుకోండి ఒక ఒక అందుకైతే. ఎందుకంటే నేను చూపిస్తాను, ఇప్పటివరకు మనం chatgpt లో ఇమేజ్ క్రియేట్ చేయొచ్చు, gemini అయినా కూడా ఇమేజ్ క్రియేట్ చేయొచ్చు. కానీ ఇక్కడ అన్లిమిటెడ్ ఇమేజ్ క్రియేట్ చేసుకోవచ్చు. ఆ ఇమేజెస్ ఏవైతే నచ్చినాయో దాన్ని మళ్ళీ డైరెక్ట్గా మనం వీడియోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ డిస్క్రైబ్ your image అని ఉంది కదా, ఇక్కడ క్రియేట్లోకి వెళ్ళండి. క్రియేట్లోకి వెళ్ళిన తర్వాత డిస్క్రైబ్ your image అని వస్తుంది. ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ సెండ్ కొట్టండి. కొట్టిన తర్వాత మనకు ఒక ఫోర్ ఇమేజ్ వస్తాయి అనమాట ఓవరాల్గా. సో మనకి ఇక్కడ ఫోర్ ఇమేజ్ వచ్చినాయి అనమాట. ఈ ఇమేజ్లో నాకు ఏదైతే నచ్చిందో అది నేను ఫస్ట్ యానిమేట్ చేసుకుంటా. రెండోది నాకు ఇంకొక ఇంకొక ఇమేజ్ కూడా నేను యానిమేట్ చేసుకుంటా. ఇది ఇది యానిమేట్ చేసుకుంటా. సో రెండు ఇమేజెస్ నేను యానిమేట్ చేసుకున్నా. సో ఇప్పుడు నాకు ఆడియో లైన్ వచ్చింది అండ్ వీడియోస్ వచ్చినాయి. ఇప్పుడు వీటిని కూడా నేను డౌన్లోడ్ చేసుకునే ముందు మనం ఏం చేద్దామంటే ఇక్కడ విండో ఓపెన్ చేసుకొని ఇక్కడ మనము స్టూడియో డాట్ పొలోటో అని చెప్పేసి కొట్టండి. స్టూడియో డాట్ పొలోటో అని కొట్టిన తర్వాత ఆబ్లిక్ స్టూడియో అని మనకి ఇట్లా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనము న్యూ ఫైల్ తీసుకుందాం.
సో ఇక్కడ మనం న్యూ ఫైల్ తీసుకున్నాం. న్యూ తీసుకున్న తర్వాత ఇది క్యాన్వా, క్యాన్వానేమో ప్రో వర్షన్ కదా, కంపల్సరీ మనం డబ్బులు కట్టాలి కదా, దీనికి ఒక్క రూపాయి కట్టు కట్టేది లేదు, కంప్లీట్గా ఫ్రీ, ఎవరైనా వాడుకోవచ్చు. కానీ బ్రౌజర్లో వాడుకోవాలి, మొబైల్లో కూడా చేసుకోవచ్చు, బట్ ఇంత కన్వీనియంట్గా ఉండదు. సో కిందికి వెళ్ళి అప్లోడ్ ఉంది కదా, ఇక్కడ అప్లోడ్ కొట్టేసిన తర్వాత ఏదైతే ఆడియో నేను ఇచ్చుకున్నానో ఆ ఆడియోని నేను ఇక్కడ ఇంపోర్ట్ చేసుకుంటా. ఫస్ట్ ఇక్కడ నేను కింద పేజెస్ అని ఉంది కదా, ఈ పేజెస్ క్లిక్ చేసుకొని ఈ ఆడియోని నేను ఇక్కడ ఇంపోర్ట్ చేసుకుంటాను. సో కొన్ని ట్యాబ్స్ అయితే మనం ఓపెన్ చేసుకుందాం. ఇట్లా ఒక three or four five six, నేను ఒక రెండు రెండు స్టోరీ టెలింగ్స్ చూపిస్తాను. సో ఇక్కడ నాకు ఆడియో వచ్చేసింది. నెక్స్ట్ మెటాలోకి వెళ్ళేసేసి ఇందాక మనము వీడియో కన్వర్ట్ చేసినాం కదా, ఈ వీడియోని మనం ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్నాం. ఈ వీడియోని కూడా ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్నాం. రెండు వీడియోలు డౌన్లోడ్ అయింది. మళ్ళీ పొల్లోట్నో స్టూడియోకి వెళ్ళేసేసి ఆ రెండు వీడియోలని మనం ఇక్కడ ఇంపోర్ట్ చేసుకున్నాం. వన్ అండ్ టూ ఇంపోర్ట్ చేసుకున్నాం. ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ వీడియోలో వచ్చేసేసి ఇది వేసుకొనేసేసి దీన్ని మనం కొంచెం డ్రాగ్ చేసుకున్నాం. మన క్యాన్వాలో ఏమో ఆటోమేటిక్గా ఇమేజ్ నుంచి బ్యాక్గ్రౌండ్కి ప్రెస్ చేసేసరికి ఆటోమేటిక్గా మనకు ఇమేజ్ సెట్ అయిపోతుంది. కానీ ఇక్కడ మనం కొద్దిగా డ్రాగింగ్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. సెకండ్ వీడియో వచ్చేసి ఇది ఇంపోర్ట్ చేసుకుంటా. మళ్ళీ దీన్ని కూడా నేను కొంచెం డ్రాగ్ చేసుకుంటా. దీన్ని మనం కరెక్ట్గా సెట్ చేసుకొని సో ఒకసారి ఇద్దాం మనము.
ఒకప్పుడు ఒక ఘనమైన అరణ్యంలో ఓ క్రూరమైన సింహం ఉండేది. అది ప్రతిరోజు అనేక జంతువులను వేటాడుతూ ఉండేది. అడవి మొత్తం భయంతో వణికేది.
సో ఇది ఇప్పుడు సీన్ వన్ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ మనం చాట్ జీపీటీలోకి వద్దాం. చాట్ జీపీటీలోకి వచ్చి ఇప్పుడు సీన్ టూ తీసుకుందాం. భయంతో భయపడిన జంతువులందరూ అని ఉంది కదా, దీన్ని మనం ఎట్లా కావాలంటే అట్లా రాసుకోవచ్చు. ఒకవేళ ఇందులో మిస్టేక్స్ ఉన్నా కూడా, మనం చెప్పే అసెట్లో మిస్టేక్ మిస్టేక్స్ ఉన్నా కూడా మనము ఓన్గా మాట్లాడేసి లేదంటే ఓన్గా టైప్ చేసి మనం సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ నేను ai awaazలోకి వెళ్ళేసేసి ఈ ఏదైతే ఈ సీన్ ఉందో ఈ సీన్ని నేను మళ్ళీ ఆడియోకి కన్వర్ట్ చేసుకుంటాను. ఆడియోకి కన్వర్ట్ చేసుకొని ఇక్కడ లిజన్ అని కొట్టేసేసి ఇక్కడ నేను మళ్ళీ డౌన్లోడ్ చేసుకుంటాను.
భయంతో బాధపడిన జంతువులందరూ ఒకరోజు సమావేశమయ్యాయి.
వినట్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. సో డౌన్లోడ్ చేసుకున్నాను. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను చాట్ జీపీటీలోకి వెళ్తాను. చాట్ జీపీటీలోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నాకు ఇమేజ్ ప్రాంప్ట్ కావాలి. దీన్ని దీని ఇమేజ్ ప్రాంప్ట్ కావాలి. Forest animals gathered in circle. So ఇది నేను కాపీ చేసుకుంటాను. మళ్ళీ ఇది మనకి ఇమేజ్ కావాలి కదా, దీన్ని మళ్ళీ నేను తీసుకొని వచ్చి meta ai లో పేస్ట్ చేస్తాను. పేస్ట్ చేసేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆగిన తర్వాత నాకు ఇమేజ్ అయితే క్రియేట్ అవుతాయి. ఆ లోపల మనం ఏం చేద్దామంటే పొలోట్నో స్టూడియోకి వెళ్ళేసేసి ఆ ఆడియో ఫైల్ ఏదైతే ఉందో ఆ ఆడియో ఫైల్ని మనం కొత్తగా మళ్ళీ ఇంపోర్ట్ చేసుకుందాం. సో ఇంపోర్ట్ సో ఆడియో ఫైల్ని నేను ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. ఏం లేదు, మీ దగ్గర నేను ఇప్పుడు పొలోట్నోనే వాడుతున్నాను, కానీ మీరు మొబైల్లో అయితే ఇన్షాట్ ఉంటుంది. ఇన్షాట్ అయితే చాలా ఈజీ. యూకట్ యాప్ ఉంటుంది, అది కూడా చాలా ఈజీ. కైన్ మాస్టర్ ఉంటుంది, అది కూడా ఈజీ. దాంట్లో ఎడిట్ చేసుకోండి, దీంట్లోనే ఎడిట్ చేయాలని ఏం లేదు. కాకపోతే ఇది ఏంటంటే ఈజీ ఉంటుంది, డెస్క్టాప్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా ఈజీ అనమాట. సో ఇక్కడ నేను ఏం చేస్తాను, meta ai లోకి వెళ్ళి చూద్దాము. ఇమేజ్ అయితే జనరేట్ అయింది. జనరేట్ అయిన ఇమేజ్ ఉన్నాయి కదా, ఇందులో నేను ఒక రెండు యానిమేట్ చేసుకుంటాను. ఒకటి, రెండు. మీరు ఇంకో మీరు ఈ సెకండ్ ఇమేజ్ నేను ఇళ్ళకెళ్ళి తీసుకుంటున్నా, కానీ మీరు ఈ సెకండ్ ఇమేజ్ కూడా మీరు ప్రాంప్ట్ ఇచ్చి తీసుకోవచ్చు అనమాట, మీ ఓన్ ప్రాంప్ట్ ఇచ్చి. ఇంకొక వీడియో కూడా జనరేట్ అయింది, దీన్ని నేను డౌన్లోడ్ చేసుకుంటాను.
నెక్స్ట్ ఈ పైన ఇంకొక వీడియో జనరేట్ అయింది, నేను దీన్ని కూడా డౌన్లోడ్ చేసుకుంటాను. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్లో అడగండి, నేను ప్రతి కామెంట్కి రిప్లై పెడతాను. నేను డెఫినెట్గా ఏ డౌట్స్ ఉన్నా కూడా నేను పెడతాను. పొలోట్నో స్టూడియో ఉంది కదా, ఈ పొలోట్నో స్టూడియోలోకి మళ్ళీ నేను వెళ్ళిన వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఆ వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు వీడియోస్ నేను ఇక్కడ ఇంపోర్ట్ చేసుకుంటాను. ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ ఒక వీడియో వేసుకుంటా, మళ్ళీ రెండో దగ్గర ఈ వీడియో నేను అడ్జస్ట్ చేసుకుంటాను ఫస్ట్. కాకపోతే దీంట్లో ఏంటంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ నేను ఇంకొక ఇంకొక వీడియో వేసుకుంటా దీని మీద, దీంట్లో. సో చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ ఇది కంప్లీట్గా ఇట్లా అన్ని సీన్ బై సీన్ ఏదైతే chatgpt ఉందో మనకు కంప్లీట్ స్క్రిప్ట్ ఏదైతే వచ్చిందో ఆ స్క్రిప్ట్ని ఒక్కొక్క దాన్ని చూసుకుంటూ తెచ్చుకుంటూ అక్కడ వీడియోస్ వీడియోస్ వేయాలి, ఆడియోస్ ఆడియోస్ వేయాలి. సో ఓవరాల్గా ఇట్లా సీన్ బై సీన్ ఓవరాల్గా మనకి ఎన్ని సీన్స్ వచ్చినాయి, one two three four five six seven eight nine ten ten ఉన్నాయి అనమాట. ఇట్లా అన్ని సీన్ బై సీన్ వేసుకుంటూ మీరు స్టోరీ లైన్ని క్రియేట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఎండ్ లాస్ట్లో వచ్చేసేసి మీరు ఇంకా ట్రాన్సిషన్స్ ఏమైనా యాడ్ చేయాలనుకుంటే ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఆ సెట్టింగ్స్ అయితే నేను చెప్పాను, ఫస్ట్ నేను ఓన్లీ కంటెంట్ గురించి చెప్తున్నాను. సో ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా, ఈ డౌన్లోడ్లో పిఎన్జీ దగ్గర ఎంపీ ఫోర్ వీడియో అని కొట్టేసేసి ఇక్కడ నేను డౌన్లోడ్ కొడతాను. ఇక్కడ మనకు వీడియో అయితే డౌన్లోడ్ అయిపోయింది. వీడియో ఒకసారి మనం చూద్దాము ఎట్లుందో.
ఒకప్పుడు ఒక ఘనమైన అరణ్యంలో ఓ క్రూరమైన సింహం ఉండేది. అది ప్రతిరోజు అనేక జంతువులను వేటాడుతూ ఉండేది. అడవి మొత్తం భయంతో వణికేది. భయంతో బాధపడిన జంతువులందరూ ఒకరోజు సమావేశమయ్యారు. ఇలా కొనసాగితే మనం ఎవ్వరూ బ్రతకము, ఏదో చెయ్యాలి అని ఒక జంతువు చెప్పింది.
సో చూసారు కదా, ఏదైనా సరే మీరు ఆడియో లేకుండా, వీడియో లేకుండా, మన ఫేస్ చూపించకుండా, మన ఓన్ వాయిస్ లేకుండా కూడా మీరు వీడియోస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. వచ్చింది ఇప్పుడు మీకు కాపీరైట్ ఇష్యూ అనేది ఉండదు అనమాట. ఈజీగా మీరు యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. కంటెంట్ ఏదైనా సరే మీరు నీచ్ మాత్రం ఒకటే సెలెక్ట్ చేసుకోండి, టాపిక్ మాత్రం ఒకటే సెలెక్ట్ చేసుకోండి. సో జై హింద్, జై భారత్.